అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో వర్జీనియాలో మదర్స్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. అమెరికాలో పలు చోట్ల నిర్వహించిన ఈ వేడుకలు ఆకట్టుకున్నాయి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వర్జీనియాలో అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా మనకు మదర్స్ డే సెలబ్రేషన్ జరిగింది. అమెరికన్ తెలుగు అసోసియేషన్ మన దేశంలో, అమెరికాలో అతి పురాతనమైన one of the oldest Telugu organizations. ఈసారి ఈ సంవత్సరము ఆటా ఆధ్వర్యంలో 15 సిటీస్లో, 15 నుండి 20 సిటీస్లో చాలా ఘనంగా మదర్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నాము. దాంతో ఈరోజు వర్జీనియాలో చాలా ఘనంగా ఈ మదర్స్ డే సెలబ్రేషన్ చేశాము. Dances, melodies, panel discussions, political leaders, community నుండి అన్ని డిఫరెంట్ ఏరియాస్ నుండి ప్రొఫిషియంట్ ఉన్నోళ్ళు, కమ్యూనిటీ లీడర్స్ అందరూ వచ్చి చాలా ఘనంగా చేశారు. Especially the women's team, చాలామంది ఆటా ఉమెన్స్ టీమ్ వాషింగ్టన్ డీసీలో వచ్చి వాళ్ళు ముందుండి ఈ ప్రోగ్రామ్స్ అంతా program flow, songs, melodies, నాలుగు తరాల మదర్స్, నాలుగు తరాల లేడీస్ వచ్చి ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
సో ఇది ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం డీసీ ఏరియాలో ఉన్న అందరూ అమ్మలు, మదర్స్, వాళ్ళందరూ విచ్చేసి వాళ్ళ మదర్స్తో పాటు వాళ్ళ పిల్లలతో పాటు అందరితో పాటు విచ్చేసి ఈవెంట్ని చాలా సక్సెస్ఫుల్ చేశారు. Thank you so much.
ఈ ఇయర్ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము ప్రీవియస్ ఇయర్స్తో కంపేర్ చేస్తే. ముఖ్యంగా జయంత్ చల్లా గారి I think first event అనుకుంటా కదా యాజ్ ఏ ఆటా ప్రెసిడెంట్ వర్జీనియాలో.
ఇక్కడ వర్జీనియాలో.
So thank you so much అండి, ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చి మేమందరం ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు వెరీ thanks.
ఇవాళ వర్జీనియాలో మదర్స్ డే ఆటా ఆధ్వర్యంలో మదర్స్ డే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. చాలా బ్రహ్మాండంగా అయింది. అండ్ చాలా ప్రోగ్రామ్స్ ఉండే, కల్చరల్ ప్రోగ్రామ్స్. ఇక్కడ లోకల్ స్కూల్ బోర్డు నుంచి వచ్చిండ్రు అందరూ. చాలా బాగా అయింది. ఒక అరౌండ్ 700 to 800 people వచ్చిండ్రు. ఇది చాలా ఈ ఇయర్లో ఆటా ఆధ్వర్యంలో జరిగిన మొట్టమొదటి ఈవెంట్, కానీ చాలా బ్రహ్మాండంగా అయింది. చాలా అంటే చాలా బాగా అయింది.
మదర్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా విచ్చేసిన డిఎంవికి చెందిన అందరి తల్లులకు, మదర్స్కి thank you. And there was like wave at the time, we like around 700 people were there. So thanks for making this event successful. Thank you all.